లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీని సీఎంకు బహుమతిగా పంపుదాం. చేవెళ్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు పామన Bheem Bharath. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో సోమవారం నిర్వహించిన చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణుల విస్తృత స్థాయి సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకెళ్లాలని ఆయన అన్నారు. ఈ విషయంలో ఓటర్లను చైతన్యపరచాల్సిన బాధ్యత ఏజెంట్లు తీసుకోవాలని, చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన అన్నారు.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం మనం అందరం కూడా, ఇదందరూ కూడా మన అందరి రాజకీయ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నిక. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎట్లయితే మనం పోరాటం చేసినామో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అంతకు మించి అంతకు మించి మనం ఈ ఎన్నికల్లో పోరాటం చేసి మన సునీతక్కను పెద్ద మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరయ్యారు.
లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో సీట్స్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి మీరు మీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మీరు గెలవాలని కోరుతున్నాం. ఎందుకంటే మీరు కష్టపడి ఇప్పుడు పనిచేస్తే తప్పకుండా మీకు ఫలితం ఉంటుంది. ఎందుకంటే చాలామంది కార్యకర్త స్థాయి నుంచి ఎదిగిన అందరూ ఈరోజు చాలా పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన సీఎం రేవంత్ రెడ్డి గారినే చూద్దాం. ఒక జెడ్పీటీసీగా ఉండే నిజంగా చాలా వరకు ఇప్పుడు సీఎం అయ్యిండు.
ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.